బ్రేకింగ్ లో చూస్తున్నాం. సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం పోతరెడ్డిపేట పెద్ద చెరువు మత్తడి దూకుతోంది. చిన్న నిజాంపేట గ్రామానికి చెందిన రైతులు వారి వ్యవసాయ పొలం వద్దకు వెళ్లి చెరువు ప్రవాహంలో చిక్కుకున్నారు. ముగ్గురు రైతులు పేర్ల రాజు, గోపాల్, సుదర్శన్ రాత్రంతా కూడా అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. విషయం తెలుసుకున్న పోలీసులు సిపి అనురాధ నేతృత్వంలో ఘటనా స్థలికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. బ్రేకింగ్ లో చూస్తున్నాం. సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం పోతరెడ్డిపేట పెద్ద చెరువు మత్తడి దూకుతోంది. చిన్న నిజాంపేట గ్రామానికి చెందిన ముగ్గురు రైతులు వారి వ్యవసాయ పొలం వద్దకు వెళ్లి చెరువు ప్రవాహంలో చిక్కుకున్నారు. పేర్ల రాజు, గోపాల్, సుదర్శన్ రాత్రంతా కూడా అక్కడే ఉండిపోయారు. విషయం తెలుసుకున్న పోలీసులు సిపి అనురాధ నేతృత్వంలో ఘటనా స్థలికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. ఎస్, ఇదే అంశానికి సంబంధించి మరింత అదనపు సమాచారం అందించడానికి మా కరస్పాండెంట్ రాజు సిద్ధంగా ఉన్నారు. రాజు, ప్రస్తుతానికి ఆ ముగ్గురు రైతులతో పోలీసులు కానీ అధికారులు కానీ కమ్యూనికేట్ చేయగలుగుతున్నారా? ప్రస్తుతం సిచ్యువేషన్ ఏంటి? వాళ్ళని బయటకు తీసుకురావడానికి ఎంత సమయం పట్టొచ్చు?
ఆ ఇప్పటికే అక్కడికి నిజాంపేట చెరువు దగ్గరికి ఎస్డిఆర్ఎఫ్ బృందాలు చేరుకున్నాయి. వాళ్ళ కోసం తీవ్రంగా శ్రమిస్తున్నారు. అక్కడికి జేసీ హమీద్ అన్సారీ కూడా చేరుకొని పరి పరిస్థితిని సమీక్షిస్తున్నారు. అటు పోలీస్ సిబ్బంది, తర్వాత రెవెన్యూ సిబ్బంది అంతా కూడా చేరుకున్నారు. మరి కొద్ది సేపట్లో వారిని తీసుకొచ్చే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. గంట సేపట్లో అయితే బయటకు తీసుకొచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే ఎస్డీఆర్ఎఫ్ బృందాలు అక్కడికి ఆ ఒడ్డుకు చేరుకున్నాయి. ఆ ముగ్గురు రైతులతో కూడా ఎప్పటికప్పుడు మాట్లాడుతూ రాత్రికి కూడా ఆహార పదార్థాలు ఇచ్చారు. ఆ ఇంకో గంట సేపట్లో శేలర్ రాజు, గోపాల్, సుదర్శన్ లాంటి రైతులని ఆ ఒడ్డుకు చేర్చే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. రాత్రి నుంచి కూడా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు వాగులు వంకలు మరింత ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. మెదక్ జిల్లా వ్యాప్తంగా కూడా మెదక్ జిల్లా వ్యాప్తంగా కూడా రికార్డు స్థాయిలో వర్షం నమోదైంది. రాత్రి మెదక్ జిల్లా సర్దనలో ముప్పై సెంటీమీటర్ల వర్షపాతము, నాగపూర్లో ఇరవై ఏడు సెంటీమీటర్ల వర్షపాతము, చేగుంట ఇరవై రెండు పాయింట్ ఏడు, రామాయంపేట ఇరవై, మెదక్ ఇరవై పాయింట్ ఐదు సెంటీమీటర్ల వర్షం. అదేవిధంగా సిద్దిపేట జిల్లా కొండపాకలో పద్దెనిమిది పాయింట్ నాలుగు, కొడకండ్ల పదిహేడు పాయింట్ ఎనిమిది, కుమరవెల్లి పదిహేడు పాయింట్ మూడు, తుక్కపూర్ పదహారు పాయింట్ ఆరు, గజ్వేల్లో పదహారు సెంటీమీటర్ల వర్షం నమోదైంది. దీని కారణంగా జిల్లాలోని ఆ జలాశయాలన్నీ కూడా నిండుకుండలా మారినాయి. అదేవిధంగా వాగులు అటు కూడవెల్లి వాగైతేనేమి, హల్దీ వాగైతేనేమి ఇవన్నీ కూడా ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. ఆ రాబోయే అంటే ఈ ఇరవై నాలుగు ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా అత్యంత ప్రమాదకరంగా అధికారులు అయితే భావిస్తున్నారు. గత రెండు రోజులుగా అధికారులు ఎప్పటికప్పుడు ప్రజలతో అప్రమత్తమై సమీక్షిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కూడా సెలవు పెట్టుకోవద్దు, ఖచ్చితంగా ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పి ఆ హయ్యర్ ఆఫీసర్ చెప్పిన నేపథ్యంలో ఆ ఎప్పటికప్పుడు అధికారులు అయితే క్షేత్రస్థాయిలో ఉండి ప్రజలను అప్రమత్తం చేస్తూ లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను సురక్షిత ప్రాంతాలకైతే తరలిస్తా ఉన్నారు. ముఖ్యంగా రాత్రి ఏదైతే నిన్న కురిసినటువంటి భారీ వర్షానికి అటు పోచారం ప్రాజెక్టుకు ప్రమాదం పొంచిన నేపథ్యంలో కొంత వరద తగ్గుముఖం పట్టిన నేపథ్యంలో ఎప్పుడైతే కొంత ఊపిరి అధికారులు అయితే ఊపిరి పీల్చుకున్నారు. అది డెబ్బై వేల క్యూసెక్ల వరదను తట్టుకునే స్థాయిలో పోచారం ప్రాజెక్టు ఉండగా నిన్నటికి నిన్న ఒక లక్ష ఎనభై వేల క్యూసెక్ల వరద రావడంతోనే ఆ ప్రమాదం ప్రమాద స్థాయికి చేరుకుంది. ఇప్పుడు కొంత తగ్గుముఖం పట్టింది. అయినా ఈ రోజు మళ్ళీ తెల్లవారుజాము నుంచి భారీ వర్షం కురుస్తున్న నేపథ్యంలో కొంత వరద మళ్ళీ ఎక్కువగా వచ్చే ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. కానీ అధికారులు ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ అక్కడ కొంత దిద్దుబాటు చర్యలు అయితే చేపట్టారు. అక్కడ లోతట్టు ప్రాంత ప్రజలు అయితే ఆ లోతట్టు ప్రాంత ప్రజలను ఇప్పటికే పునరావాస కేంద్రం మెదక్ ఫంక్షన్ హాల్ తరలించి అక్కడ అన్ని ఏర్పాట్లు చేశారు. బస వ్యవసాయ ఏర్పాట్లు చేశారు. అక్కడ నుంచి తర్వాత మెదక్ లో ఇప్పటికీ మెదక్ పట్టణము, అదేవిధంగా రామాయంపేట పట్టణము జల దిగ్బంధంలో ఉందని చెప్పుకోవచ్చు. చాలా కాలనీలు కూడా ఆ నీటిలోనే ఉన్నాయి. ఇప్పటికీ ఆ ప్రజలు బయటికి రాని పరిస్థితి. అయితే ఈ రోజు కూడా భారీ వర్షాల నేపథ్యంలో అధికారులు వాళ్ళకి ఎప్పటికప్పుడు సూచనలు చేస్తూ ఆ పునరావాస కేంద్రాలకు వెళ్ళిపోవాలని చెప్పి చెప్పి చెప్తున్న పరిస్థితి. కొంతమంది లోతట్టు ప్రాంతాల ప్రజలను అయితే ఆ బయట అధికారులే బయటకు పంపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రాత్రి అయితే దుబ్బాక గజ్వేల్ నియోజకవర్గంలో ఆ వర్షం బీభత్సంగా పడిన నేపథ్యంలో అటు కూడవెల్లి వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. దాని కారణంగా అటు రామాయంపేట, సిద్దిపేట సిద్దిపేట తొగుటకు సంబంధించినటువంటి రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. ఆ పెద్ద రోడ్డు కూడా కట్టని పరిస్థితి కనిపిస్తుంది. మల్లన్న సాగర్ చెరువు, మల్లన్న సాగర్ కట్టకు గండిపడడంతోనే ఈ ప్రమాదం చోటు చేసుకుంది. అదేవిధంగా ఆ దుబ్బాకలో కూడా భారీ వర్షం కురిసింది. అటు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా దంచి కొడుతున్నటువంటి వర్షాల నేపథ్యంలో ఇప్పటికే చాలా ప్రాంతాలు ఆ జల దిగ్బంధంలో కూరుకుపోయాయి. నూట మూడు సంవత్సరాల తర్వాత అత్యంత వర్షపాతం నమోదైనట్టుగా అధికారులు అయితే కొంత కొంతమంది ప్రజలు సీనియర్ సిటిజన్స్ చెప్పినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తానికి అటు మెదక్ జిల్లా, ఇటు సిద్దిపేట జిల్లా ఆ వర్ష బీభత్సంతో బీత వాతావరణంలో ప్రస్తుతానికైతే కొనసాగుతుంది. అధికారులు ఎప్పటికప్పుడు అటు సిద్దిపేట జిల్లా, మెదక్ జిల్లా, సంగారెడ్డి జిల్లా మూడు జిల్లాల్లో కూడా హెల్ప్ లైన్ నంబర్లు ఏర్పాటు చేసి control room help line number ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు ఆ పరిస్థితిని పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ఆ ప్రజలకు ఎప్పటికప్పుడు సమాచారం చేరవేస్తూ అప్రమత్తం చేస్తా ఉన్నారు. ఈ ఇరవై నాలుగు గంటలు చాలా క్రూషియల్ అని చెప్తున్నారు. ఖచ్చితంగా ఈ ఇరవై నాలుగు గంటలు అత్యవసరమైతే తప్ప బయటికి వెళ్ళకూడదు. ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలి. రోడ్డును దాటే ప్రయత్నం చేయొద్దు. ఇప్పటికే నిన్న ఇద్దరు గల్లంతు కాగా ఒకరు ఒకరు మాత్రం ఒక డెడ్ బాడీ మాత్రమే దొరికింది. ఇంకొక డెడ్ బాడీ దొరకాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఎవరు కూడా వాగులు దాటే ప్రయత్నం చేయొద్దు. రాత్రి నుంచి నిన్నటి నుంచి సుమారుగా పన్నెండు పదమూడు మంది ఎస్డీఆర్ బృందాలు, ఎన్డీఆర్ బృందాలు రక్షించాయి. అటు మెదక్ జిల్లాలో కావచ్చు, సిద్దిపేట జిల్లాలో కావచ్చు, నిన్నటి నుంచి సుమారు పన్నెండు మందిని రక్షించారు. ఇంకా రెండు ఇద్దరు ఇద్దరు వ్యక్తులు గల్లంతు కాగా ఒక డెడ్ బాడీ దొరికింది, ఇంకొక డెడ్ బాడీ దొరకాల్సి ఉంది. ఇదే అదేవిధంగా ఒకటి రెండు గ్రామాల్లో ఇటు అంత్యక్రియలకు కూడా ప్రాబ్లం అయ్యి జేసీబీ సాయంతో వాగు దాటి అంత్యక్రియలు చేసిన పరిస్థితి. అయితే మొత్తానికి వర్షము ఏకతాటిగా రావడంతోనే, భారీ వర్షం కురవడంతోనే ఈ పరిస్థితి నెలకొందని చెప్పవచ్చు. ఆ రామాయంపేట ప్రస్తుతానికైతే జల దిగ్బంధంలో ఉంది. ఇప్పటికీ అటు మంత్రులు దామోదర్ రాజనరసింహ, ఇన్ఛార్జ్ మంత్రి ఆ వివేక్ వెంకటస్వామి కూడా ఈ రోజు పర్యటన ఉంది. అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఏరియల్ సర్వే చేరున్నారు. ఆ నష్టాన్ని అదేవిధంగా వర్ష బీభత్సాన్ని కూడా అంచనా వేయనున్నారు. ఈ రోజు ఆ అటు మాజీ మంత్రి హరీష్ రావు తర్వాత దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, మెదక్ ఎంపీ రఘునందన్ రావు కూడా అటు మెదక్ తర్వాత దుబ్బాక, గజ్వేల్ ప్రాంతాలని కూడా పర్యవేక్షించనున్నారు, పరిశీలించనున్నారు. వాళ్ళు ఎప్పటికప్పుడు కూడా అధికారులకు అప్రమత్తం చేస్తూ ప్రజలకు ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పి సూచిస్తా ఉన్నారు. అదేవిధంగా ఈరోజు ఇందరి పర్యటన నేపథ్యంలో కొంత అధికారులు ఎప్పటికప్పుడు ప్రజలకైతే అందుబాటులో ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఈ ఇరవై నాలుగు గంటలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి అధికారులు అయితే ప్రజల్ని అప్రమత్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
Okay, thank you Raju. Breaking లో చూస్తున్నాం, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. సింగరేణి గనుల్లోకి బొగ్గు ఉత్పత్తి అంతా నిలిచిపోయింది. నీళ్లు రావడం వల్ల Sathupalli G V R Kistaram open cast గనుల్లో బొగ్గు ఉత్పత్తి పూర్తిగా నిలిచిపోయింది. ఇక జీవీఆర్ ఓసీలో నలభై వేల టన్నుల కిష్టారం ఓసీలో పదివేల టన్నుల ఉత్పత్తికి అంతరాయం ఏర్పడింది. వర్షపు నీటిని తోడేందుకు టూ ఫార్టీ హెచ్పి మోటార్లను వినియోగిస్తున్నారు. ఓపెన్ కాస్ట్ గనుల్లో రహదారులు బురదమయమయ్యాయి.
ఎస్, బ్రేకింగ్ లో చూస్తున్నాం. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. సింగరేణి గనుల్లో బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది. మరింత సమాచారం అందించడానికి మా కరస్పాండెంట్ ఉపేందర్ సిద్ధంగా ఉన్నారు. ఉపేందర్, జనరల్ గా భారీ వర్షాలు పడ్డాయి అంటే అంటే ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు పడితే ఖచ్చితంగా బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయేటువంటి సిచ్యువేషన్. ప్రస్తుతానికి సిచ్యువేషన్ ఎలా ఉంది? సింగరేణి గనులు కావచ్చు, ఓవరాల్గా ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఏంటి సిచ్యువేషన్?
ఎస్ రమణబాబు, ఇప్పటికే గత మూడు రోజుల నుంచి కురుస్తున్నటువంటి ఎడతెరిపి వర్షాలతో ఉపరితల గనుల్లో మాత్రం పూర్తిగా బొగ్గు ఉత్పత్తికి అయితే ఆటంకం ఏర్పడింది అనేది చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఏదైతే ఖమ్మం జిల్లా సత్తుపల్లి సత్తుపల్లిలో ఉన్నటువంటి జేవీఆర్ ఓసీ గనిలో దాదాపుగా తొంభై ఎనిమిది మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇప్పటికే అటు కృష్ణారావు ఓపెన్ గని కూడా ఉంటుంది, అక్కడ కూడా నూట అరవై మిల్లీమీటర్ల వర్షపాతం నమోదు కావడంతో అక్కడ ఉన్నటువంటి ఓపెన్ కాస్ట్ గనుల్లో బొగ్గు ఉత్పత్తికి అయితే తీవ్ర ఆటంకం ఏర్పడిందని చెప్పేసి అయితే అధికారులు చెప్తున్నారు. ఇక ఇప్పటికే ఈ ఉపరితల గనుల్లో భారీగా వర్షపు నీరు కూడా చేరడంతో కూడా ఆ భారీగా ఏదైతే యాభై టన్నుల బొగ్గు ఉత్పత్తికి అయితే ఆటంకం ఏర్పడింది. అటు ఏదైతే అక్కడ ఉన్నటువంటి బొగ్గు గనుల్లో దాదాపుగా రెండు లక్షల అరవై వేల క్యూబిక్ మీటర్ల మట్టి తొలగింపు పనులకు కూడా పూర్తిగా ఆటంకం ఏర్పడిందని చెప్పేసి అయితే అధికారులు అయితే చెప్తున్నారు. ఇప్పటికే సింగరేణి అధికారులు భారీగా మోటార్ల సాయంతో అక్కడున్న అంటే ఓసీ గనుల్లో నిలబ నిలిచినటువంటి నీరుని వెలికి తీసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇప్పటికే గనుల్లో ఉన్నటువంటి సిబ్బందికి కూడా షిఫ్ట్ల వారీగా కూడా విధులుగా అయితే హాజరయ్యే విధంగా కూడా చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ప్రమాదాలు సంభవించు అంటే ఆస్కారం ఉన్న నేపథ్యంలోనే ఆ దిశగా కూడా సిబ్బందికి ప్రత్యేక తర్ఫీదు కూడా ఇస్తున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. ఇక ఓసీ గనుల్లో రహదారులు కూడా పూర్తిగా బురదమయం కావడం, అటు వాహనాలు కూడా అంటే వెళ్లే పరిస్థితి లేకపోవడంతో ఎక్కడ వాహనాలు అక్కడ నిలిచిపోయి బొగ్గు అంటే వెలికి తీసిన బొగ్గు కూడా అక్కడ నీటిలో అంటే తడిసిపోయే పరిస్థితి ఉన్నది. దాని నేపథ్యంలోనే అధికారులు వాటిపై కూడా భారీ టార్పాలిన్లు వేసే ప్రయత్నాలు అయితే చేస్తున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. ఇక ఈ మూడు రోజుల్లో దాదాపుగా వేల వేల కోట్ల రూపాయల అంటే వెలికితీత పనులకు కూడా పూర్తిగా ఆటంకం ఏర్పడిందని, భారీ ఆదాయానికి గండిపడిందని చెప్పేసి అయితే సింగరేణి అధికారులు అయితే చెప్తున్నారు. ఇక షిఫ్ట్ల వారీగా కూడా అంటే సిబ్బందికి విధుల్లోకి పంపిస్తున్నారు. భారీ అంటే భారీ అంటే మోటార్ల సహాయంతో రెండు వందల హార్స్ అంటే రెండు వందల నలభై హార్స్ పవర్ ఉన్నటువంటి మోటార్ల సహాయంతో కూడా వీటిని అయితే బయటికి అయితే అంటే నీటిని వెలికి తీస్తున్న పరిస్థితి అయితే ప్రధానంగా కనిపిస్తుంది. మరో రెండు మూడు రోజుల పాటు అటు ఏదో బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో వర్షం ఉన్నదని చెప్పి అటు వాతావరణ శాఖ చెప్తున్న నేపథ్యంలో అధికారులు మాత్రం తర్జన భర్జనలు పడుతున్నారు. ప్రస్తుతం ఈ ప్రాంతంలో దాదాపుగా ఎక్కడ అంటే జనజీవనం పూర్తిగా స్తంభించిన పరిస్థితి కనిపిస్తుంది. అటు ఓసీ గనుల్లోకి కూడా వెళ్ళడానికి కూడా అటు సిబ్బంది కూడా పూర్తిగా జంకుతున్నారు. ఎందుకంటే ప్రధానంగా ఏది కొన్ని చర్యలు విరిగిపడటం కానీ, అదేవిధంగా గనుల్లోకి వెళ్తే మాత్రం ప్రమాదాలు సంభవించే అవకాశం ఉన్న నేపథ్యంలోనే అధికారులు కూడా కొంత పూర్తిగా అంటే అప్రమత్తతతో కూడా వ్యవహరిస్తున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది.
సిబ్బందికి కూడా పూర్తిగా తర్ఫీదిస్తూ వాళ్ళకి అవగాహన కల్పిస్తూ ఎటువంటి సహాయక చర్యలు ఎటువంటి అంటే ముందుకెళ్లాలనే విషయాన్ని కూడా వాడైతే క్షుణ్ణంగా అంటే వారికి తర్ఫీదు ఇచ్చిన తర్వాతనే గనుల్లోకి పంపిస్తున్నారు. ప్రధానంగా ఇప్పటికి మాత్రం దాదాపుగా వేల కోట్ల రూపాయల అంటే అంటే ఆస్తి నష్టం కూడా జరిగిందని చెప్పేసి అయితే అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే అంటే వెలికి తీసినటువంటి బొగ్గును కూడా తరలించేందుకు అంటే ఇబ్బందులు పడుతున్నారు. నాలుగు రోజుల నుంచి కూడా ఈ పరిస్థితి ఇలానే ఉంది. ఇప్పటికే అటు ఏదైతే అధికారులు కూడా అంటే బొగ్గు ఎక్కడ నిల్వలు అక్కడ నిలిచిపోవడంతో కూడా కొంత రవాణాకు కావచ్చు, అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి అంటే వెలికి తీసే పనులకు కూడా పూర్తిగా ఆటంకం ఏర్పడిందని చెప్తున్నారు. ప్రస్తుతం మాత్రం ఈ ప్రాంతంలో కొంత అంటే భారీ మోటార్ల సాయంతో అధికారులు మాత్రం తర్జనలు భర్జనలు పడుతున్నారు. సింగరేణి అధికారులు మాత్రం ఇక్కడే ఉండి మాత్రం ఈ పనులను మాత్రం పర్యవేక్షిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని అంటే వర్షాల నేపథ్యంలోనే వాగులు వంకలు కూడా పొంగి పొర్లుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక సింగరేణి అంటే ఆ సింగరేణి వ్యాప్తంగా కావచ్చు, అదే విధంగా ఇటు ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మణుగూరులో ఉన్నటువంటి గనులు కావచ్చు, అటు కొత్తగూడెంలో ఉన్నటువంటి గనుల్లో ఉన్నటువంటి సిబ్బంది కూడా ప్రత్యేకంగా ట్రాన్స్పరెంట్ ద్వారా కూడా అక్కడిక్కడ విధులు నిర్వహించేందుకు ఎన్డీఆర్ఎఫ్ బృందాలతో కూడా ప్రత్యేకంగా అంటే ఏదైనా ప్రమాదం జరిగితే మాత్రం అప్రమత్తంగా ఉండాలనేది సూచిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మాత్రం ఆ ఏదైతే సత్తుపల్లిలో ఉన్నటువంటి సింగరేణి గనుల్లో మాత్రం పూర్తిగా ఆటంకం ఏర్పడి మాత్రం పనులకు మాత్రం విఘాతం కలుగుతుంది అయితే చెప్పొచ్చు. Ramana Babu.
Okay, thank you Upender. ఇక హైదరాబాద్లో కురుస్తున్న భారీ వర్షాలకు యాదాద్రి జిల్లాలో వాగులు వంకలు పొంగిపొర్లుతున్నాయి. వలిగొండ మండలం సంగెం గ్రామంలో భీమలింగం వద్ద మూసీ నది ఉధృతంగా ప్రవహిస్తోంది. బీబీనగర్, పోచంపల్లి మధ్య రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. మూసీ పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు.
మూసీ ఉగ్రరూపం చూస్తున్నాం. హైదరాబాద్లో కురుస్తున్న భారీ వర్షాలకు యాదాద్రి జిల్లాలో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. వలిగొండ మండలం సంగెం గ్రామంలోని భీమలింగం వద్ద మూసీ నది ఉధృతంగా ప్రవహిస్తోంది. బీబీనగర్, పోచంపల్లి మధ్య రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. మూసీ పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ అధికారులు హెచ్చరిస్తున్నారు. నల్గొండ జిల్లా కేతేపల్లి వద్ద ఉన్న మూసీ ప్రాజెక్టు జల కళ సంతరించుకుంది. బ్రేకింగ్ లో చూస్తున్నాం. రెండు రోజులుగా ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలతో మూసీకి గంట గంటకు వరద ప్రవాహం పెరుగుతోంది. మూసీకి పైనుంచి తొమ్మిది వేల నూట అరవై ఆరు క్యూసెక్కుల నీరు వస్తూ ఉండడంతో తొమ్మిది గేట్లను పైకెత్తి పదకొండు వేల తొమ్మిది వందల నలభై ఐదు క్యూసెక్కుల నీటిని కిందికి వదులుతున్నారు. మూసీ పూర్తి స్థాయి నీటి మట్టం ఆరు వందల నలభై ఐదు ఫీట్లు కాగా ప్రస్తుత నీటి మట్టం ఆరు వందల నలభై మూడు పాయింట్ ఆరు ఆరు ఫీట్లుగా ఉంది. పూర్తి స్థాయి నీటి నిల్వ నాలుగు పాయింట్ నాలుగు ఆరు టీఎంసీలు కాగా ప్రస్తుత నీటి నిల్వ నాలుగు పాయింట్ ఒకటి ఒకటి టీఎంసీలు ఉంది. ఇక ఇన్ఫ్లో తొమ్మిది వేల నూట అరవై ఆరు పాయింట్ రెండు రెండు క్యూసెక్కులు కాగా అవుట్ఫ్లో పదకొండు వేల తొమ్మిది వందల నలభై ఐదు పాయింట్ నాలుగు నాలుగు క్యూసెక్కులుగా ఉంది. దీంతో అధికారులు ప్రాజెక్టు తొమ్మిది గేట్లను రెండు ఫీట్ల మేర పైకి ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. Yes, Rajiv on screen Musi ఉగ్రరూపాన్ని చూస్తున్నాం. విపరీతంగా పైనుంచి కురుస్తోన్న వర్షాలతో, అంటే పైన ఉన్నటువంటి ఆ మహారాష్ట్ర, కర్ణాటక నుంచి వస్తున్నటువంటి ఆ వర్ష ప్రభావంతో, అలాగే ఆ వరదల ప్రభావంతో కూడా మూసి ఉధృతంగా ప్రవహిస్తోంది. దాదాపు చాలా వరకు గేట్లు కూడా ఎత్తివేశారు. ఇక లేటెస్ట్ ఇన్ఫో ఏమిటో కనుక్కుందాం. మా కరస్పాండెంట్ పుల్లారావు మనకి ఫోన్ ఇన్లో అందుబాటులో ఉన్నారు. పుల్లారావు, ఎలా ఉంది పరిస్థితి? మూసి ఉగ్రరూపం దాల్చిందంటున్నారు. మీరు పంపిన విజువల్స్లో చూస్తే అసలు ఆ జలధారలు పాల పొంగుల్లా చాలా విపరీతంగా పొంగుతూ ఉన్నాయి. ఏమిటి పరిస్థితి?
కృష్ణ, మూసీ ప్రాజెక్టు మాత్రము వరద ప్రభావం చాలా భారీగా కొనసాగుతున్న నేపథ్యం అయితే ఉంది. ముఖ్యంగా ఎగువ ప్రాంతాల్లో ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాలు, హైదరాబాదు అదేవిధంగా తదితర ప్రాంతాల్లో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల వల్ల మూసీ ప్రాజెక్టులోకి వరద నీరు అనేది భారీగా వచ్చి చేరుతుంది. సో ఈ మూసీ ప్రాజెక్టు యొక్క సామర్థ్యాన్ని, నీటి సామర్థ్యం తెలుసుకున్నట్టయితే మాత్రం ఆరు వందల నలభై ఐదు అడుగుల నీటి మట్టం గల ఈ ప్రాజెక్టులో ప్రజెంట్ గా చూస్తే మాత్రం దాదాపు ఆరు వందల నలభై నాలుగు అడుగుల నీటి మట్టానికి ఈ ప్రాజెక్టులో నీటి నిల్వ చేరుకోవడం జరిగింది. నీటి నిల్వ సామర్థ్యం కూడా నాలుగు పాయింట్ నాలుగు ఆరు టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యం గల ఈ ప్రాజెక్టులో ప్రజెంట్ గా నాలుగు పాయింట్ ఒకటి ఒకటి టీఎంసీ నీరు అనేది వచ్చింది. అదేవిధంగా గంట గంటకు కూడా వరద ప్రవాహం అనేది పెరుగుతున్న నేపథ్యంలో అధికారులు పూర్తి స్థాయిలో అప్రమత్తంగా వ్యవహరిస్తున్న నేపథ్యం అయితే ఉందని చెప్పవచ్చు. ఎప్పుడైతే మూసీ ప్రాజెక్టుకు వరద నీరు భారీగా వచ్చి చేరుతుందో వెంటనే అధికారులు కూడా అప్రమత్తమయ్యి మూసీ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి తొమ్మిది గేట్లను రెండు అడుగుల మేర ఎత్తేసి నీటిని దిగువ ప్రాంతాలకు విడుదల చేస్తున్నారు. ఇంట్లో అనేది తొమ్మిది వేల నూట అరవై ఆరు వేల క్యూసెక్ల ఇంట్లో వస్తుండగా దాదాపు పదకొండు వేల తొమ్మిది వందల నలభై ఐదు క్యూసెక్ల నీటిని మాత్రం దిగువకు విడుదల చేస్తున్న నేపథ్యం అయితే ఉంది. ఈ యొక్క తర్వాత మరి కొద్దిసేపటికి చూస్తే మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క నీటి నిల్వను మాత్రం ఇంకా పెద్ద మొత్తంలో కూడా దిగువకు విడుదల చేయాలని భావిస్తున్నారు. ఎందుకంటే ప్రాజెక్ట్ యొక్క ఆ రక్షణ దృష్ట్యా, సేఫ్టీ దృష్ట్యా కూడా నీటి నిల్వను నీటిని మొత్తం కూడా దిగువ ప్రాంతాలకు విడుదల చేయాలని చెప్పి మాత్రం అధికారులు భావిస్తున్న నేపథ్యం అయితే ఉంది. ఇదే సందర్భంలో అధికారులు ఆ నీటి దిగువ ప్రాంతంలో అంటే మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలను కూడా పూర్తి స్థాయిలో అలర్ట్ చేసిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే మూసీ ప్రాజెక్టుకు వరద నీరు బీభత్సం భారీగా వచ్చి చేరుతుంది కాబట్టి ఆ నీటిని ఎక్కువ మొత్తంలో కూడా దిగువ విడుదల చేసి చేయాల్సిన పరిస్థితి నేపథ్య నేపథ్యంలో ఆ మత్స్యకారులు ఎవరు కూడా చేపల వేటకు వెళ్ళొద్దని చెప్పేసి కూడా అధికారులు హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యం ఉంది. అదేవిధంగా మూసీ పరివాహక ప్రాంతంలో ఆ వరి నాట్లు కూడా ముమ్మరంగా కొనసాగుతున్న నేపథ్యంలో ఆ రైతులు కూడా అప్రమత్తంగా ఉండాలని, వారికి సంబంధించినటువంటి వ్యవసాయ మోటార్లు కానీ ఏవి కానీ వాటిని దూరంగా తీసుకెళ్లాలని చెప్పేసి కూడా అధికారులు మాత్రము హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యం అయితే ఉంది. మూసీ ప్రాజెక్టు సంబంధించి ఎక్కువ ప్రాంతాలు కురుస్తున్న వర్షాల వల్ల ఇంకా నీరు అనేది గంట గంట కూడా పెరుగుతున్న సామర్థ్యం ఉంది. ఈ సందర్భంలో మూసీ ఆ ప్రాజెక్టుకు సంబంధించి అంటే మూసీకి ప్రాజెక్టు మాత్రమే కాకుండా మూసీ నదికి సంబంధించి వస్తున్నటువంటి ప్రాంతం హైదరాబాద్ నుండి బయలుదేరి వస్తున్న క్రమంలో బీబీ నగరు, అదేవిధంగా భువనగిరి తదితర ప్రాంతాల్లో కూడా ఆ మూసీ నది ప్రవహించే ప్రాంతంలో ఉన్నటువంటి కల్వర్ట్ల మీద నుండి కూడా వరద నీరు భారీగా చేరుతుండడంతో ఆ పూర్తి స్థాయిలో కొన్ని గ్రామాలకు మాత్రం రాకపోకలు కూడా నిలిచిపోయిన నేపథ్యం అయితే ఉంది. అధికారులు మాత్రం పూర్తి స్థాయిలో యాదాద్రి భువనగిరి జిల్లాకు సంబంధించిన అధికారులు అయిపోయింది, అదేవిధంగా నల్గొండ జిల్లాకు సంబంధించి మూసి ప్రాజెక్టు ఉన్నటువంటి ప్రాంతానికి సంబంధించిన అధికారులు పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉన్నారు. అదేవిధంగా ప్రభుత్వం కూడా అధికారులు కూడా కొన్ని రకాల సూచనలు కూడా చేసే చేసిన నేపథ్యం అయితే ఉంది. ఎందుకంటే వరద ప్రవాహం ఉధృతంగా వస్తుంది కాబట్టి అప్రమత్తంగా ఉండాలి, ఎక్కడ కూడా ఎలాంటి ఆ ఘటనలు చోటు చేసుకోకుండా జాగ్రత్త వహించాలని చెప్పేసి కూడా అధికారులకు ప్రభుత్వాలు ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి ఉంది.
Okay, thank you Pullarao.
ఇక నిర్మల్ జిల్లా కడెం నారాయణ రెడ్డి ప్రాజెక్టు ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలకు ప్రాజెక్టులోకి వరద నీరు వస్తోంది. దీంతో ఇరిగేషన్ అధికారులు ఆరు గేట్లను పైకి ఎత్తి నీటిని దిగువకు వదులుతున్నారు. ఇక ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం ఏడు వందల అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం ఆరు వందల తొంభై ఐదు పాయింట్ రెండు ఏడు ఐదు అడుగులుగా ఉంది. ప్రాజెక్ట్ సామర్థ్యం నాలుగు పాయింట్ నాలుగు వేల ఆరు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు కాగా ప్రస్తుత నీటి మట్టం మూడు పాయింట్ ఐదు ఏడు రెండు టీఎంసీలుగా ఉంది. ప్రాజెక్ట్ ఇన్ఫ్లో ఇరవై వేల ఏడు వందల రెండు క్యూసెక్కులుండగా అవుట్ఫ్లో నలభై ఒక్క వెయ్యి నూట మూడు క్యూసెక్కులుగా ఉంది. ఇరిగేషన్ అధికారులు ప్రాజెక్టుకున్న ఆరు గేట్లను ఎత్తి దిగువ ప్రాంతానికి నీటిని విడుదల చేస్తున్నారు. దిగువ గోదావరి పరివాహక ప్రాంత ప్రజలు, గొర్రెల కాపర్లు, రైతులు అప్రమత్తంగా ఉండాలని ప్రాజెక్టు అధికారులు కోరారు. ఎస్ నిర్మల్ జిల్లా కడెం నారాయణ రెడ్డి ప్రాజెక్ట్ ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలకు ప్రాజెక్టులోకి వరద నీరు వస్తోంది. మనం exclusive Raj news on screen చూస్తూ ఉన్నాం ప్రాజెక్టు పరిస్థితి, అలాగే నీటి ఫ్లో కూడా. ఇక లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు. Srinivas, Kadem Narayana Reddy project of course ఇదొక్కటే కాదు, తెలంగాణ వ్యాపితంగా ఉన్న ప్రాజెక్టుల్లో జలధారలు కళ్ళకెంపుగా ఉన్నాయి, నీళ్లు చాలా ఎక్కువగా ప్రవహిస్తూ వస్తున్నాయి. ఆ పాల నురుగుల్లాంటి నీళ్లు చూస్తుంటే రైతుల కళ్ళల్లో ఆనందం వెల్లివిరుస్తోంది. అండ్ ప్రస్తుతం కడెం నారాయణ రెడ్డి ప్రాజెక్ట్ పరిస్థితి ఏమిటి, ఏం చెప్తూ ఉన్నారు?
నిర్మల్ జిల్లాలో వరుణుడు ఉగ్ర రూపం దాల్చినామని చెప్పచ్చు. నిన్న మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి రాత్రి అయితే ఒక చాలా బీభత్సంగా వర్షం పడ్డది. రాత్రి ఏడు గంటల నుండి పది గంటల వరకు నిర్మల్ జిల్లా ప్రాంతంలో మొత్తం వర్షం పడ్డది. లోతట్టు ప్రాంతాలైన అంతర్గత వీధులైన Sofinagar, Nataraj Nagar, Tirumala theatre, Siddapur, Adarsh Nagar, G N R, Y S R colony ఇవన్నీ కాలనీ దాదాపు మునిగిపోయినాయి. ఈ కాలనీ మునిగిపోయినాయి. అంతేకాకుండా ఎగువ ప్రాంతంలో పడుతున్న వర్షాలతో పాటు ప్రాజెక్టులు అన్ని నిండుకుండాల జలకళ వస్తున్నాయి. అయితే కడెం పూర్తి ప్రాజెక్టు ప్రాజెక్టు ఏడు వందల ఫీట్లు ఉంటుంది, దానికి ఆరు వందల తొంభై ఏడు ఫీట్లు ఉన్నాయి. అది దాని నీటి సామర్థ్యం ఆరు క్యూస్ ఆరు పాయింట్ ఆరు వందల తొంభై తొమ్మిది టీఎంసీ నీళ్ళకు గాను మూడు పాయింట్ ఐదు వందల డెబ్బై ఏడు టీఎంసీ నీళ్లు వచ్చినాయి. ఇన్ఫ్లో పదకొండు వేల ఏడు వందల ముప్పై నాలుగు, ఇప్పుడు అవుట్ఫ్లో ఇరవై ఏడు వేల నాలుగు వందల ఇరవై ఏడు. నాలుగు గేట్లు ఓపెన్ చేసి గోదావరిలో అనేది పంపుతున్నారు. అయితే ఇప్పుడు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా లోపల మరియు నిర్మల్ను రెడ్ జోన్ గా ప్రకటించడం జరిగింది. రెడ్ అలర్ట్ జోన్ అంటే రెడ్ జోన్ కంటే ఎక్కువ వర్షాలు పడతాయి. ఒక్కసారిగా మేఘం ఇక్కడనే వదిలేసినట్లు ఇక్కడనే పడ్డట్లు మనకు కనిపించింది. నిన్నైతే భయ భ్రాంతులకు గురైన ప్రజలు ఉరుములతో పాటు మెరుపులతో పాటు దాదాపు ఒక వంద మీటర్ల ముంగట కూడా మనకు ఆ రోడ్డు కనిపించలేదు, ఏం కనిపించలేదు. నిర్మల్ చౌరస్తాలో మాత్రం ఒక సముద్రం లెక్కన అయిపోయింది. ఆ దీంతో పాటు ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఈ ప్రాబ్లం ఏంటంటే అక్కడ జూపల్లి కృష్ణారావు ఇన్ఛార్జ్ మినిస్టర్ నలుగురు జిల్లా కలెక్టర్ తోటి ఎస్పీలతో మాట్లాడిండు. లోతట్టు ప్రాంతాలు ఉన్న పబ్లిక్ అందరినీ సురక్షిత ప్రాంతాలు చేర్చాలి, వాళ్ళకి ఎలాంటి సాయమైన ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు బృందం ఉంటారు, రెడీ ఉంటారు, వాళ్ళతో చేపించుకోవాలని చెప్పిండు. అయితే నిన్న ఆదిలాబాద్ బన్నూరు వాగులో మాత్రం ఒక వ్యక్తి ఆ బైక్ పైన నడంగా పోంగా అతను కొట్టుకుపోయిండు. కొద్ది చీకట్లో ఉండరు కాబట్టి అతను ఎవరైనా ఇప్పటి వరకు గుర్తించడం జరగలేదు. సుమారు నలభై శాతం వర్షం నమోదు వర్షపాతం నమోదైందంటే ఇది అతి భారీగా వర్షం పడ్డది. అయితే ఇక్కడ ఉన్న వాత రాత్రి మొత్తం నిర్మల్ జిల్లా కలెక్టర్ మరియు ఎస్పీ మాత్రం రాత్రి మొత్తం చౌరస్తా మెయిన్ చౌరస్తాలో నీళ్లు ఎక్కువ ఉండటంతో ప్రజలు రావడానికి దాదాపు కార్లు కూడా అక్కడ ఎన్నో ఎన్నో ఆగిపోయినాయి. వాటిని తీసుకుని కూడా బాగా రిస్క్ అయింది. ఏదైనాటికి ఈ వర్షం మాత్రం ఉగ్రరూపం దాల్చినట్టుంది. ఉదయం నుంచి కూడా భారీగానే వర్షాలు నమోదవుతున్నాయి, భారీగా వర్షాలు పడుతున్నాయి, ఎడతెరపు లేకుండా వర్షాలు పడుతుంది. ఇటు గణేష్ నిమజ్జనం తోటి ఉత్సాహంగా ఉదయం నుంచే కొద్ది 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 మేఘాలు ఉండే, కానీ మధ్యాహ్నం నుంచి అయితే ఉగ్రరూపం దాల్చని చెప్పవచ్చు. ఇప్పుడు అన్ని ప్రాజెక్టులు అయితే అన్ని నిండుగుండాలు ఉన్నాయి, అన్ని అయితే ఇప్పుడు సేఫ్ సైడ్ ఉన్నాయి. అట్లనే ఈ నలుగు జిల్లాతోటి ప్రభుత్వ ముఖ్య కార్యదర్శి కూడా రాత్రి సమావేశం ఏర్పడినట్లయితే మనకు సమాచారం ఉంది.
Okay, thank you Srinivas.